హాయ్ అందరికీ. తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతం అసలైన రసవత్తరమైన డ్రామా నడుస్తుంది. ముఖ్యమంత్రి revanth reddy భవిష్యత్తుపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. డిసెంబర్ నాటికి సీఎం మార్పు ఖాయమని బీజేపీ నేత ఏలేటి maheshwar reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. మరి కాంగ్రెస్లో అంతర్గతంగా ఏం జరుగుతుంది? నలుగురు మంత్రులు ఎందుకు సీఎం పదవిని టార్గెట్ చేస్తున్నారు? అసలు ట్యాక్సుల సర్కార్ అంటే ఏమిటి? ఇవన్నీ ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాంగ్రెస్ అధిష్టానం పెద్ద నిర్ణయం తీసుకునే సమయానికి దగ్గరవుతుందా? రాహుల్ గాంధీ కోర్ టీం సభ్యురాలు meenakshi నటరాజన్ తెలంగాణ ఇన్ఛార్జిగా నియమితులై మిషన్ సీఎం చేంజ్ కోసం గ్రౌండ్ ప్రిపేర్ చేస్తున్నారని ఏలేటి maheshwar reddy ఆరోపించారు. ఇకపోతే ముఖ్యమంత్రి revanth reddy తన సీటును కాపాడుకోవడానికి చేస్తున్న ప్రయత్నాలు మరింత ఆసక్తికరంగా మారాయి. ఒకవైపు సీఎం, మరోవైపు మంత్రులు. ఒకప్పుడు కలిసికట్టుగా పనిచేస్తున్న నేతలు ఇప్పుడు ఒకరినొకరు నమ్మలేని పరిస్థితి. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి వీరు సీఎం కుర్చీ కోసం పోటీ పడుతున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ముఖ్యమంత్రి revanth reddy ఈ విషయం తెలుసుకొని గాంధీ భవన్లో meenakshi నటరాజన్ వద్ద తన గోడు వెళ్లబోసుకున్నారని చెప్పుకుంటున్నారు. మరి అసలు ఈ అంతర్గత గోళ్ల రాభస ఎక్కడ ఆగుతుంది? ఇంతటితో ఆగలేదు. ఇప్పుడు కొత్త ఆరోపణలు తెరపైకి వచ్చాయి. గతంలో సీఎం మాత్రమే అధిష్టానం పెద్దలకు కప్పం కట్టేవాడని, ఇప్పుడు మంత్రులు కూడా పోటీ పడుతూ ఢిల్లీకి డబ్బులు పంపుతున్నారట. ఆర్యూబీ ట్యాక్సులతో పాటు ఇప్పుడు పీ ట్యాక్స్ కూడా జతకలిసిందట. ఏలేటి maheshwar reddy ప్రకారం బీ ట్యాక్స్ అంటే 15%, పీ ట్యాక్స్ అంటే ఏకంగా 50% వసూలు చేస్తున్నారని అన్నారు. అంటే రాష్ట్రంలో ప్రాజెక్టులు, కాంట్రాక్టులు ఇవన్నీ ట్యాక్సుల మీద ఆధారపడి నడుస్తున్నాయా? ఇది ప్రభుత్వమా, వ్యాపారమా? ఇక మరో ముఖ్యమైన అంశం, బీసీలకు ఉప ముఖ్యమంత్రి పదవి రావాలని మంత్రి పొన్నం ప్రభాకర్ డిమాండ్ చేస్తుంటే భట్టి విక్రమార్క అడ్డుపడుతున్నారట. తాను ఒక్కనే పదవిలో ఉండాలనే భావనతో మరొకరిని రానివ్వటం లేదని ఆరోపణలు వస్తున్నాయి. అంతేకాదు, సీఎం సీటును టార్గెట్ చేసిన ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి వ్యాఖ్యలపై ప్రభుత్వం ఎందుకు స్పందించలేదు? ఇది నిజంగా రాజకీయ కుట్రలా లేదా వాస్తవమేనా? అందరూ తమ తమ పదవులను కాపాడుకోవడానికి విస్తృతంగా ప్రయత్నిస్తూ ఉండగా తెలంగాణ ప్రజలకు నిజమైన పాలన అందుతుందా, లేక పదవుల కోసం అంతర్గత కలహాలతో ప్రభుత్వం పూర్తిగా గాడి తప్పుతుందా? వచ్చే రోజుల్లో రాజకీయాలు ఎటు దారితీస్తాయో వేచి చూడాలి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియచేయండి. మరిన్ని ఆసక్తికరమైన updates కోసం ఛానల్ని ఫాలో అవ్వండి.